కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
ప్రొద్దుటూరులో జరిగిన తల్లి హత్య కేసులో నిందితుడు యశ్వంత్ రెడ్డికి సంబంధించిన ఒక్కొక్క అంశం ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. యశ్వంత్ తను మొదట్లో సినిమాలంటే పిచ్చని సినిమాల కోసం ట్రై చేసినట్టుగా కూడా తెలుస్తుంది. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో ఒక ప్రైవేట్ హాస్టల్లో స్టే చేస్తూ ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నానంటూ తల్లిదండ్రులకు చెప్పి ఇక్కడ సినిమాల అవకాశాల కోసం యొక్క వేటలో కూడా పడ్డట్టుగా తెలుస్తుంది. 3 ఏళ్ల క్రితం చెన్నైలోని సత్యభామ ఇంజనీరింగ్ కాలేజీలో యశ్వంత్ బీటెక్ పూర్తి చేశాడు. ఆ తర్వాత ఉద్యోగం కోసం హైదరాబాద్ బాట పట్టాడు. జూబ్లీ హిల్స్లోని ఒక హాస్టల్లో ఉంటూ కోచింగ్ తీసుకుంటున్నానని తల్లిదండ్రులకు చెప్పాడు. అయితే తల్లి లక్ష్మీదేవి ఆమె కూడా కొడుకు భవిష్యత్తు కోసం ప్రతి నెల హాస్టల్ ఫీజు, అదేవిధంగా కోచింగ్ ఫీజు కూడా ఖర్చులను ఎంత అడిగితే అంత పంపించేది. అయితే అతను ట్రైనింగ్ పేరుతో ఇక్కడ టైం పాస్ చేస్తూ సినిమాల్లో నటించేందుకు ఇక్కడ సినిమా ప్రయత్నాలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. సన్నిహిత వర్గాలను కూడా చెప్తున్నాయి ఈ రకంగా సినిమాల పిచ్చి తనకు ఉండేది, సినిమాలో నటించడానికి అనేక ప్రయత్నాలు చేసేవాడు ఇక్కడ రోడ్ల మీద తిరుగుతూ హైదరాబాద్లో అంటూ కూడా వారి యొక్క సన్నిహిత వర్గాల నుంచి కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే జూబ్లీ హిల్స్ లాంటి చోట ఉండడం వెనుక ఉద్యోగ అవకాశాల కంటే కూడా సినిమా ప్రయత్నాలే ప్రధాన మోటివ్ అని కూడా తెలుస్తుంది. అయితే జూబ్లీ హిల్స్లో ఎక్కడ ఉంటున్నాడు, ఏ ప్రాంతంలో ఉంటున్నాడు, ఎక్కడెక్కడ తిరిగేవాడు, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మరి కాసేపట్లో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ తరుణంలోనే పూర్తిగా సినిమాల అడిక్షన్ని కూడా అతను చేసుకున్నట్టుగా తెలుస్తుంది. సినిమాలు చూసేటువంటి పిచ్చి కూడా పెరిగిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే క్రైమ్ సినిమాలను కూడా అత్యధికంగా చూసి అందులో జరిగేటువంటి క్రైమ్ సీన్స్ను చూసే ఈరోజు ఇంత దారుణంగా మానవత్వం మరిచి దారుణానికి పాల్పడ్డాడా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. గతంలో అనేక సార్లు తల్లిదండ్రులు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పినా కూడా ఎప్పుడు కూడా ఇంటికి వచ్చేవాడు కాదట. ఇంటికి రావడానికి ఏమాత్రం కూడా ఆసక్తి చూపేవాడు కాదంటూ కూడా తెలుస్తుంది. ఇంకా అతడి ఫోకస్ అంతా కూడా సినిమా రంగం పైన ఉండేదంటూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే చాలా సందర్భాలలో ఉద్యోగ నిమిత్తము హైదరాబాద్లో ఉంటున్నావు, కోచింగ్ తీసుకుంటున్నావు, ఆ ప్రయత్నాలు చెయ్యి, మిగతా యాక్టివిటీస్ ఏమీ పెట్టుకోకు అంటూ కూడా తల్లిదండ్రులు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తల్లి చెప్పేటువంటి విషయాన్ని ఏమాత్రం కూడా పెడచెవిన పెట్టినటువంటి అతను పూర్తిగా పట్టించుకోనటువంటి యశ్వంత్ తన తల్లి పైన రోజు రోజుకు కోపాన్ని, ఆగ్రహాన్ని పెంచుకుంటూ పోయాడు. అంతేకాకుండా తన తల్లిని కేవలం నెల నెలకు డబ్బులు ఇచ్చేటువంటి ఒక ఏటీఎం మిషన్ గానే యశ్వంత్ చూసినట్టుగా తెలుస్తుంది. అంతేకాక ఎలాంటి ప్రేమలు కానీ, ఆప్యాయత అనురాగాలు కానీ తన తల్లిపైన పెంచుకోలేదు. పూర్తిగా ఒక రాక్షసుల్లా మారిపోయాడు యశ్వంత్. కొన్ని నెలల క్రితం కూడా అసలు ఇంటికి రావడానికి ఆసక్తి చూపించినటువంటి యశ్వంత్ని బలవంతంగా కుటుంబ సభ్యులతో కలిసి తల్లిదండ్రులు ఒక వాహనంలో హైదరాబాద్ నుంచి బలవంతంగా ప్రొద్దుటూరుకి తీసుకువెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడ కొంత నాటు మందు కూడా అతనికి ఇప్పించారు. తన ఆరోగ్య పరిస్థితి లేకుండా మానసిక పరిస్థితి బాగోలేదని, అనారోగ్యానికి గురవుతున్నాడని, చెప్పిన మాట వినట్లేదని, కొంత మెంటల్ బ్యాలెన్స్ తప్పుతున్నాడనేటువంటి ఉద్దేశంతో తనని బలవంతంగా అక్కడికి తీసుకువచ్చి ప్రొద్దుటూరికి అక్కడ కొంత నాటు వైద్యాన్ని కూడా చేపించినట్టుగా తెలుస్తుంది. అయితే అక్కడ 2-3 నెలల పాటు నాటు వైద్యం తర్వాత ఇంట్లోనే ఉన్నటువంటి యశ్వంత్ ఇక నేను బాగానే ఉన్నాను, నేను హైదరాబాద్ వెళ్తాను, అక్కడికి వెళ్ళి ఉద్యోగాన్వేషణ చేసుకుంటానను అంటూ ఇంట్లో వాళ్ళను ఒప్పించి నమ్మించి, లేకుంటే ఇంకా మరింతగా వారిని హింసించి అక్కడి నుంచి 2 నెలల తర్వాత హైదరాబాద్ బాట పట్టినట్టుగా తెలుస్తుంది గత కొన్ని నెలల క్రితం. ఈ నేపథ్యంలోనే తల్లి అనారోగ్యానికి పాలైంది. మరలా సేమ్ సీన్ రిపీట్ అయింది. వారిని పట్టించుకోవడం మానేశాడు. వారికి ఫోన్ చేసి రమ్మని బతిమిలాడినా కూడా యశ్వంత్ని ఇంటికి వచ్చే దాఖలాలు ఎప్పుడూ చేయలేదు, ఇంటికి వచ్చే ప్రయత్నం చేయలేదు. ఇంటికంటేనే అసలు ఆ వైపున కూడా పోకుండా ఇక్కడే హైదరాబాద్లో ఉంటూ పూర్తిగా తల్లిదండ్రులను గాలికి వదిలేశాడు. ఈ నేపథ్యంలోనే నెల నెల డబ్బులకు మాత్రం ఫోన్ చేసి డబ్బులు ఇవ్వమంటూ మాత్రం అడిగేవాడు. ఈ నేపథ్యంలోనే తన తల్లి గత కొద్ది రోజుల క్రితం మరలా హాస్టల్ ఫీజు లేకుంటే ఇతరత్ర ఫీజుల కోసం 10,000 రూపాయలు కావాలంటూ ఫోన్ చేసి అడిగితే ఇవ్వకుంటేనైనా అలా అయినా ఇంటికి వస్తాడని ఉద్దేశించి ఆ తల్లి డబ్బులు ఇవ్వనని తెగేసి చెప్పింది. దీంతో యశ్వంత్ నేరుగా ఇంటికి వెళ్ళాడు. కానీ ఈసారి డబ్బులు తీసుకోవడానికి ఇంటికి వెళ్ళలేదు, తన తల్లి ప్రాణాలు తీసుకోవడానికి ఇంటికి వెళ్ళాడు యశ్వంత్. దీంతో ఇంత తీవ్రమైనటువంటి విషాదం నెలకొంది. అయితే యశ్వంత్ మానసిక స్థితి ఇంత దారుణమైనటువంటి సైకో మెంటాలిటీ ఎందుకు వచ్చింది? చంపిన తర్వాత కూడా అదే హాల్లో కూర్చొని టీవీ చూస్తూ హెడ్ ఫోన్స్ పెట్టుకొని వెకిలి నవ్వులు నవ్వుతూ పోలీసులు తీసుకువెళ్ళేటప్పుడు కూడా ఏమాత్రం బెరుకు లేకుండా, ఏమాత్రం బాధ లేకుండా, ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా అతను వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా చూస్తే యశ్వంత్ మానసిక స్థితి ఎంత దారుణంగా ఉందో, ఎంత రాక్షసత్వంతో ఉందో అనేది కూడా మనకు ఇట్టే అర్థమవుతుంది. ఆ విజువల్స్లో క్లియర్గా కనిపిస్తుంది. ఒకవైపు తండ్రిని ఆ గదిలో బంధించాడు, ఆ తర్వాత తల్లిని చంపేసి బయటకు తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత పోలీసులు వచ్చి తీసుకువెళ్తున్న సందర్భంలో కూడా ఎంత చూడండి రాజసంగా ముందుకు వెళ్తున్నాడు. ఎలాంటి బాధ లేదు, అందులో పశ్చాత్తాపం కనిపించట్లేదు, ఆ ముఖంలో పూర్తిగా చంపేసినాననేటువంటి ఒక ఆందోళన కూడా కనిపించట్లేదు. నేరుగా పోలీసులు తీసుకువెళ్తున్నటువంటి వారితో పాటు నడుచుకుంటూ వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆ మొహంలో చూస్తే మనకు అర్థమైపోతుంది ఎంత క్రూరత్వంగా మారిపోయాడో యశ్వంత్ అనేది కూడా మనకు ఆ విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. పూర్తిగా హైదరాబాద్లో తన ఆలోచన పరిధిని మార్చేశాడు, సినిమా అన్వేషణ కొనసాగించాడు. సినిమాలలో ఏ రకంగా అయినా అందులో నటించాలి, లేకుంటే సినిమాల్లోకి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. అంతేకాకుండా తన మెంటల్ బ్యాలెన్స్ కూడా తప్పినట్టుగా తెలుస్తుంది. కోచింగ్ తీసుకొని సాఫ్ట్వేర్ ఉద్యోగమా లేకుంటే అంతకు మించిన ఏదైనా టెక్నికల్ ఉద్యోగమా చేయాల్సినటువంటి తన కొడుకు ఈ రకంగా సినిమాల వైపు మళ్ళాడనేటువంటి విషయం కూడా తల్లిదండ్రులకు తెలుసో లేదో తెలియదు, కానీ తన సన్నిహితుల ద్వారా సమాచారం అయితే అందుతుంది. అతను హైదరాబాద్లో ఉంటూ విచ్చలవిడిగా రోడ్లపైన తిరుగుతూ కోచింగ్ విషయం పక్కన పెడితే సినిమా అన్వేషణ కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఇక్కడ అనవసరమైనటువంటి కార్యక్రమాలకే కూడా పాల్పడేవాడనేటువంటి విషయం కూడా తాజాగా వెలుగులోకి వస్తుంది. దీంతో సినిమా పిచ్చి కూడా యశ్వంత్కు ఈ రకమైనటువంటి దారుణాలకు చేయడానికి కారణమైందా అనేటువంటి ఒక సందేహాలు అయితే ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఆ దిశ కూడా పోలీసులు ఇప్పుడు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లో అతను ఏ హాస్టల్లో ఉంటున్నాడు, హాస్టల్లో ఎవరెవరితో ఉంటున్నాడు, హాస్టల్లో ఉన్నటువంటి సన్నిహితుల వద్ద నుంచి మరింత వివరాలు సేకరిస్తే యశ్వంత్ అసలు ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఎవరెవరితో తిరుగుతున్నాడు, రోజు ఎలాంటి యాక్టివిటీస్ చేసేవాడు, తన మెంటాలిటీ ఏ రకంగా ఉండేది, రోజు ఎక్కడికి వెళ్ళేవాడు, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి సన్నిహితులతో మాట్లాడితే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నారు. దీనికి ఇక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా మాట్లాడించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించిన విచారణలోనే ఒక్కొక్క అంశం బయటకు వస్తుంది. తాజాగా సినిమాలు, అదేవిధంగా అంతకుముందు ఒక నాటు మందు ద్వారా తనకి చికిత్స జరిగిందనేటువంటి విషయం కూడా ఇప్పుడు వెలుగులోకి రావడంతో అయితే యశ్వంత్ హత్యకు సంబంధించినటువంటి విషయంలో అనేక విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది.